శ్రీ కళహస్తీశ్వర ఆలయంలో తెరిచి వాహన సేవ నేత్రపర్వంగా నిర్వహించారు జ్ఞానరూపిణి మంగళ స్వరూపిణి శ్రీ జ్ఞాన ప్రసూనంబ దివ్యమంగళ స్వరూపాన్ని దర్శించుకుంటూ భక్తులు ఆధ్యాత్మిక ఆనందంతో పర్వశించారు ప్రాకారోత్సవంలో అమ్మవారికి విశేష పూజలను నిర్వహించారు శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో శుక్రవారం రాత్రి శ్రీ జ్ఞానప్రసూన్నాంబాదేవి తెరుచ్చి వాహనంపై భక్తులకు దర్శనమిచ్చారు ఆలయంలోని అమ్మవారి సన్నిధిలో అమ్మవారి ఉత్సవమూర్తికి విశిష్ట దివ్య అలంకారాలు చేసి తెరుచ్చి వాహనంపై కొలువు తెచ్చి ఆలయ ప్రాకారోత్సవాన్ని చేపట్టారు మంగళ వాయిద్యాలు భక్తుల శివనామస్మల నడుమ అమ్మవారి ఉత్సవమూర్తిని ఆలయ ప్రాంగణంలో అత్యంత వేడుకగా ఊరేగించారు ఆలయ ఆవరణంలోని రాతి ధ్వజస్తంభం వద్ద అమ్మవారి ఉత్సవమూర్తికి మంగళ వాయిద్యాన్ని రాజనాలు సమర్పించారు అనంతరం ఊరేగింపుగా తీసుకువచ్చి అమ్మవారి సన్నిధిలో కొలువు తెచ్చిన అనంతరం ధూపదీప నైవేద్యాలు నివేదించి మహామంగళ మహామంగళహారతిలు సమర్పించారు విశేష సంఖ్యలో భక్తులు దివ్యమంగళ స్వరూపిని జ్ఞాన ప్రసూనాంబిక దేవిని దర్శించుకుంటూ శివనామస్మరణలు చేస్తూ ఆధ్యాత్మిక ఆనందంతో పరవశించి ప్రణమిల్లారు